ఎలా ఏ విధంగా చూడొచ్చు అన్న ఇట్లా ఇన్సిడెంట్ ఆల్ ఆఫ్ సడన్ అయ్యి?
ఇప్పుడైతే ఆల్ ఆఫ్ సడన్ చాలా బాధాకరమైన విషయాలు. అయితే ఇలా కావద్దు, ఎవరికి కూడా కావద్దు. ఇలా ఇంట్లో జరిగిందంటే చాలా బాధ అనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే మన ఇంట్లో ఉన్నట్టు మనుషులే, ఎందుకంటే మా కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యే కాబట్టి మా మనుషులే, మా ఇంట్లోలే. ఇలాంటి ఎవరింట్లో కూడా జరగద్దు. ఇంత చిన్న వయసులో జరుగుతుందని అసలు అనుకోలేదు.
అంటే ఎలా ఉంటుండే ఏరియాలో? అంటే మీతో కలవడం కానీ
చాలా పాజిటివ్ అనమాట. టోటల్ ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా కలవలే అందరికి కలుస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగా, వాళ్ళ సిస్టర్ కానీ వాళ్ళ ఫాదర్ సూపర్.
వాళ్ళ ఫాదర్ ఎలా?
మేము అప్పుడు ఫాదర్ నుంచే మేము తిరుగుతున్నాం, అప్పటి నుంచి ఎన్నో ఏళ్ళ నుంచి ఆయన ఉన్నప్పటి నుంచి తిరుగుతున్నాం. ఆయనకి ఎప్పుడు కూడా మద్దతే ఇస్తున్నాం. అలాగే వాళ్ళ పాప కూడా అలాగే ఇచ్చాము. లాస్ట్ ఇయర్ ఆయన చనిపోవడం కూడా బాధ అనిపించింది. ఇప్పుడు ఇలా జరగడం కరెక్ట్ కాదు.
ఏరియా ఎట్లా అన్నారు ప్రజలతో అందరితో మమేకమై ఉంటుండే మేడం?
అందరితో కలిసి ఉంటారు. వీళ్ళు అడగాల్సిన అవసరం లేదు, వీళ్ళు ఓటు కూడా వాళ్ళకి అట్లా వేసేస్తారు అనమాట. వాళ్ళ మీద నమ్మకం. మా ఏరియాలు కూడా బాగా డెవలప్ అయినాయి ఆయన ఉన్నప్పుడు. మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వాటర్ కానీ, కరెంట్ కానీ, రోడ్లు కానీ అన్ని పర్ఫెక్ట్, ఎప్పుడు కూడా ఇబ్బంది కాలేదు. అలాగే ఈమె కూడా ఉండాలని మనం ఎంతో అనుకున్నాం, కానీ పాపం అంత చిన్న వయసు చనిపోతున్నా అసలు ఊహించలే. నిజంగా చాలా బ్యాడ్. మంచి వాళ్ళకి ఇలా జరుగుతూ ఉంటాయి, ఎవరికి హాని అని. సారీ అండి.
Thank you.